పెంచిన పెట్రోల్, గ్యాస్,డీజిల్ ధరలు తగ్గించాలని డిమాండ్ చేస్తూ CPM పార్టీ ఆధ్వర్యంలో బుధవారం పార్వతీపురం మార్కెట్ యార్డు సమీపంలో పార్వతీపురం రాయగడ రోడ్డుపై గ్యాస్ సిలిండర్లతో నిరసన వ్యక్తం చేశారు. ఈ సందర్భంగా CPM జిల్లా కార్యదర్శి కొల్లి గంగునాయుడు మాట్లాడుతూ, బీజేపీ కేంద్రంలో అధికారం చేపట్టినప్పటి నుండి ఇప్పటి వరకు 9 సార్లు పెట్రోలియం ఉత్పత్తుల ధరలు పెంచి ప్రజలపై భారాల మోపిందని ఆందోళన వ్యక్తం చేశారు. ప్రపంచవ్యాప్తంగా పెట్రోలియం ఉత్పత్తుల ధరలు సగానికి సగం తగ్గిపోయినప్పటికీ మన దేశంలో కేంద్ర బీజేపీ ప్రభుత్వం పెట్రోలియం ఉత్పత్తుల ధరల పెంచడం దుర్మార్గమైన చర్యని విమర్శించారు. రాష్ట్రంలో ఎన్డీఏ ప్రభుత్వం 3 గ్యాస్ సిలిండర్లు ప్రజలకు ఉచితంగా ఇస్తామని ఒక ప్రక్క చెబుతూనే కేంద్ర ప్రభుత్వం గ్యాస్ ధరలు పెంచుతుంటే రాష్ట్ర ప్రభుత్వం కనీసం ప్రశ్నించకపోవడం విచారకరమని అన్నారు. పెట్రోలియం ఉత్పత్తులైన గ్యాస్, పెట్రోల్, డీజిల్ ధరలు పెంచడం అంటే ప్రజలు కొనే అన్ని నిత్యావసర సరుకులు ధరలు పరోక్షంగా పెంచడమేనని అన్నారు. ధరలు ఒకవైపు పెంచుతూనే ఆ భారం ప్రజలపై పడదని అబద్ధాలు చెప్పడం మరి ఆశ్చర్యంగా ఉందని విమర్శించారు. తక్షణమే పెంచిన పెట్రోలియం ఉత్పత్తులు ధరలు తగ్గించాలని డిమాండ్ చేశారు. లేనియెడల ప్రజాగ్రహానికి ఈ ప్రభుత్వం గురికాక తప్పదని, ప్రజల తరపున CPM పోరాడుతుందని హెచ్చరించారు. ఈ కార్యక్రమంలో CPM జిల్లా కమిటీ సభ్యులు బివి రమణ, CPM నాయకులు బంకురు సూరిబాబు, పాకల సన్యాసిరావు, సంచానా ఉమామహేశ్వరరావు, బి లక్ష్మి, ఎం గౌరమ్మ, జయలక్ష్మి తదితరులు పాల్గొన్నారు.
తెలియదు, ఉన్న ధరలు పెంచేశారు. ముఖ్యంగా ఈవేళ కేంద్ర ప్రభుత్వం పెట్రోల్, డీజిల్, గ్యాస్ ధరలన్నీ కూడా పెంచడానికి కారణం ఈ పెట్రోల్, డీజిల్ తాలూకా సంస్థలన్నీ కార్పొరేట్ పెట్టుబడిదారులకు ఇచ్చారు కాబట్టి వాళ్ళు విపరీతంగా ధరలు పెంచుతున్నారు. ఆ రకంగా మన రాష్ట్ర ప్రభుత్వం కానీ కేంద్ర ప్రభుత్వం కానీ కార్పొరేట్ పెట్టుబడిదారులకు ఉపయోగపడుతుంది. రానున్న కాలంలో మిగతా అన్ని ధరలు కూడా పెంచేదానికి అవకాశం ఉంది కాబట్టి వీటి మీద ప్రజలందరూ కూడా చైతన్యంగా పోరాడి కేంద్ర ప్రభుత్వాన్ని, రాష్ట్ర ప్రభుత్వాన్ని మెడలు వంచాలని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు.
ధన్యవాదాలు.
తగ్గించాలి, తగ్గించాలి.
పెంచిన పెట్రోల్, గ్యాస్,డీజిల్ ధరలు తగ్గించాలి.
తగ్గించాలి, తగ్గించాలి.
పెంచిన పెట్రోల్, గ్యాస్,డీజిల్ ధరలు తగ్గించాలి.
తగ్గించాలి, తగ్గించాలి.
పెంచిన పెట్రోల్, గ్యాస్,డీజిల్ ధరలు తగ్గించాలి.
తగ్గించాలి, తగ్గించాలి.
పెరిగే ధరలకు హద్దే లేదా?
ఏలే వాడికి బుద్ధే లేదా?
పెరిగే ధరలకు హద్దే లేదా?
ఏలే వాడికి బుద్ధే లేదా?
పెరిగే ధరలకు హద్దే లేదా?
ఏలే వాడికి బుద్ధే లేదా?
పెంచిన పెట్రోల్, గ్యాస్,డీజిల్ ధరలు తగ్గించాలి.
తగ్గించాలి, తగ్గించాలి.
పెంచిన పెట్రోల్, గ్యాస్,డీజిల్ ధరలు తగ్గించాలి.
తగ్గించాలి, తగ్గించాలి.
అమ్మో, ఫోటో తీ, ఫోటో.